సాయిరాం డిగ్రీ కళాశాల విద్యార్థుల 5వ సెమిస్టర్ ఫలితాలు విడుదల చేయాలని సాయిరాం డిగ్రీ కళాశాల ముందు సివైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు మాలోతు సురేష్ బాబు ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులకు మద్దతుగా ఫలితాలు విడుదల చేయాలని నిరసన కార్యక్రమం తెలియజేశారు. సందర్భంగా సురేష్ బాబు మరియు విద్యార్థులు మాట్లాడుతూ కాకతీయ యూనివర్సిటీ పరిధిలో గత 3 నెలల క్రితం జరిగిన 1, 3, 5వ సెమిస్టర్ డిగ్రీ పరీక్షలో భాగంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సాయిరాం డిగ్రీ కళాశాల బీఏ, బీజెడ్సీ, బీఎస్సీ 3వ సంవత్సరం విద్యార్థులు దాదాపు 200 మంది పరీక్షకు హాజరైతే కాకతీయ యూనివర్సిటీ 5వ సెమిస్టర్ ఫలితాలు విడుదలై నెల రోజులు కావస్తున్నా ఇప్పటికీ సాయిరాం డిగ్రీ కళాశాల విద్యార్థుల ఫలితాలు రాక సాయిరాం డిగ్రీ కళాశాల యాజమాన్య నిర్లక్ష్యంతో కాకతీయ యూనివర్సిటీ ఫీజుల దోపిడీతో విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పడేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పవన్, మనోజ్, రమేష్, శివ, ఉదయ్, వెన్నెల, హారిక, జాస్మిన్ తదితర విద్యార్థులు 50 మంది పాల్గొన్నారు.
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న రిజల్ట్ వెంటనే, పెండింగ్ లో ఉన్న రిజల్ట్లను వెంటనే న్యాయం చేయాలి. సాయిరాం డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు వెంటనే. We want justice. We want justice. We want justice. కిందికి.
ఏం కాదు, పైకి ఉండాలి.
ఓకే. శివ.
ఏ వెనక స్టూడెంట్స్ ఉండుండ్లి.
మీడియా మిత్రులందరికీ నమస్తే. నా పేరు సురేష్ బాబు, సివైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని. కాకతీయ యూనివర్సిటీ పరిధిలో గత 3 నెలల క్రితం జరిగినటువంటి 1, 3, 5వ సెమిస్టర్ పరీక్షల్లో భాగంగా మరి ఈ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి జరిగినటువంటి ఎగ్జామ్స్లో తొర్రూరు పట్టణ కేంద్రం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సాయిరాం డిగ్రీ కళాశాల యాజమాన్య నిర్లక్ష్యం, మరి కాకతీయ యూనివర్సిటీ చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీలో భాగంగానే ఇవాళ ఈ యొక్క సాయిరాం డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ యొక్క రిజల్ట్లను ఆపడం జరిగింది. మరి ఈ రిజల్ట్లను ఆపితే మరి భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా అత్యున్నతమైనటువంటి మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివే ఈ పేద విద్యార్థులు ఇవాళ నిర్లక్ష్యానికి గురవుతారు. వీళ్ళకి కారణం ఈ యొక్క సాయిరాం డిగ్రీ కళాశాల యాజమాన్యం మాత్రమే. తక్షణమే వీళ్ళ మీద కేసులైనా పెట్టాలా, లేకపోతే ఈ కాలేజీను ఈ గుర్తింపును రద్దు చేయాలా, యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఫీజుల దోపిడీనైనా అరికట్టాలనేసి ఇవాళ విద్యార్థి సంఘంగా, విద్యార్థి సంఘాల లీడర్లుగా అడుగుతా ఉన్నాం. లేకపోతే ఇవాళ ఈ విద్యార్థులందరూ కూడా నష్టానికి గురయ్యే అవకాశం ఉన్నది. వీళ్ళ గోస ఇవాళ మామూలు కాదు. ఇవాళ ఈ యూనివర్సిటీలో ఫీజుల దోపిడీ మామూలుగా జరగట్లేదు. ఇవాళ ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఇవాళ ఇక్కడితో ఇంకా సంవత్సర కాలం పాటు వీళ్ళ చదువులను ఆపుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ వీళ్ళు పీజీ చేయనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మే 6వ తారీఖు నుంచి 6వ సెమిస్టర్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. దానికి కూడా వీళ్ళు అనర్హులుగా అయ్యే మరి వీళ్లకు హాల్ టికెట్లు రానటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే కాకతీయ యూనివర్సిటీ మరి మల్లారెడ్డి గారు, రిజిస్టర్ రమేష్ గారు, అదేవిధంగా ఎగ్జామినేషన్ బ్రాంచ్. అసలు మీరు చూసుకుంటే కాకతీయ యూనివర్సిటీ అనేది ఒక వెబ్సైట్ ఉంటుంది గూగుల్లో. ఆ గూగుల్లో ఎగ్జామినేషన్ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ను కూడా ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేస్తే దానికి రెస్పాండ్ కాదు, ఆ ఫోన్ నెంబర్లు కలవు. ఇవాళ మీరు ఏం చేస్తూ ఉన్నారు కాకతీయ యూనివర్సిటీలో? ఈ సైట్లు కూడా నడవనటువంటి పరిస్థితి, ఆ వెబ్సైట్లు కూడా పనిచేయనటువంటి పరిస్థితి. ఇవాళ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కాకతీయ యూనివర్సిటీ మీద, ఈ ఎగ్జామినేషన్ బ్రాంచ్ల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి ఈ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ సివైఎస్ఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.